మన నగరాలు పట్టణాలు ప్రగతి బాట పట్టాలంటే బీజేపీని గెలిపించండి. కేంద్ర ప్రభుత్వ సహకారంతో మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల సమగ్రాభివృద్ధి. ఇది తెలంగాణ ప్రజలకు మోదీ గ్యారంటీ. కమలం గుర్తుకే మన vote. Save Telangana, vote for BJP.
కరీంనగర్లోని 25వ డివిజన్లో కొందరు కామన్ పబ్లిక్తో మనం మాట్లాడదాం. ఇక్కడ వాళ్ళు ఏమంటున్నారో చూద్దాం. అమ్మ, మీ పేరు, ఏం చేస్తుంటారు?
రాజేశ్వరి. మేము కైకిలు చేసుకొని బతుకుతాం. రేవంత్ రెడ్డి ఇల్లు ఇచ్చిండు, కనీసం కైకిలు చేసుకొని తినేటోళ్ళం. ఇల్లు మొదలు పెట్టుకుందాం అంటే పైసలు లేవు. ఫస్ట్ డబ్బులు అన్ని ఇల్లు ఎట్లా మొదలు పెట్టుకుంటాం? మాకు అన్ని డబ్బులు వెళ్తాయా? ఫస్ట్ బేస్మెంట్ కట్టుకున్నాక డబ్బులు ఎత్తా అన్నాడు. ఆ 1,00,000 రూపాయల బేస్మెంట్ అవుతుందా మాకు? 1,00,000 రూపాయలు గోడలకు 1,00,000, బేస్మెంట్కి 1,00,000, ఆ స్లాబ్కు 2 లక్షలు అన్నారు. అవి ఎవ్వి లేవు మాకు.
అంటే ఇంటి స్థలం ఇచ్చారు కానీ ఇల్లు కట్టుకోవడానికి మీకు డబ్బులు లేవు.
ఇల్లు మాదే స్థలం, ఇల్లు కట్టుకున్నానికి డబ్బులు లేవు.
స్థలం మీది.
ఎట్లా మొదలు పెట్టుకుంటాం మేము?
ఓకే. ఇంటి
డబ్బులు ఏంది?
ఏం చెప్తారు మరి?
ఏం చెప్పేది ఏం లేదు. ఎవరేం చేస్తాను, ఇల్లు ఆగిపోయింది మాది డబ్బులు లేక.
ఓకే. ఇప్పుడు ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, ఈ ఎలక్షన్స్ ఎన్నికల గురించి ఏమంటారమ్మా?
ఏమంటాం, ఎవరు న్యాయం చేస్తే వాళ్ళకు అంతే.
అంటే ఎవరికి వేస్తారు ఓటు?
ఇప్పుడు ఏమనుకోలేదు,
సీక్రెట్ అది.
సీక్రెట్ కదా మరి.
సరే అమ్మా. అమ్మ ఒక్కసారి ఇట్రా అమ్మా.
సీక్రెట్ గానే
అమ్మ, ఏం చేస్తుంటారు మీరు? మీ పేరేంటి?
ఉంటుంది, అందరు ఇంట్లోనే ఉంటా.
ఇంట్లో house wife. Karimnagar corporation municipal ఎన్నికలు జరగబోతున్నాయి కదా, ఈ ఎన్నికల గురించి ఏమంటారు? ఇక్కడ అభివృద్ధి చేసింది ఎవరు కరీంనగర్లో అంటే ఏం చెప్తారు?
ఇక అభివృద్ధి అంటే బండి సంజయ్ గారు అయితే ఎంపీ అయిన కాంచి మంచి జరుగుతుంది. కాకపోతే ఇక మా సుభాష్ నగర్కి ఇంతవరకు ఏమీ అభివృద్ధి అనేది ఏం జరగలేదు. 4 సంవత్సరాల నుంచి 4 సార్లు గెలిచిన వారైతే ఏం చేయలేరు. ఇప్పుడైనా అభివృద్ధి కోసము ఇక ఈ పార్టీని గెలిపించుకుందామని అనుకుంటున్నాము.
కాదు, బండి సంజయ్ గారు ఎంపీ అయ్యాక కరీంనగర్ డెవలప్ అయిందా?
అయింది అయింది
అయింది.
అయింది.
ఇంకా డెవలప్ కావాలంటే బీజేపీని గెలిపిద్దాం అనుకుంటున్నారు.
గెలిపించుకోవాలి, అది మన బాధ్యత.
గెలిపించుకోవాలి. ఓకే.
మోడీజీ రావాలి.
అమ్మ, మీ పేరు?
నా పేరు లావణ్య, నేను బ్యూటిషియన్.
లావణ్య. ఏం చేస్తుంటారు? బ్యూటీషియన్. ఎలా ఉంది మీ కరీంనగర్ అభివృద్ధి?
అభివృద్ధి అంటే పర్లేదు, ఓకే. కానీ మా వాడకి జరిగే అభివృద్ధులు కొంచెం అటు ఇటు ఉంటున్నవి. ఇన్ని 20 సంవత్సరాల నుండి ఒకళ్ళే ఎన్నుకోవడం జరిగింది. సో దానికి అభివృద్ధి ఏం తెలుస్తలేదు. దానికోసం కొత్త అవకాశాలు ఇవ్వాలి, కొత్త వాళ్ళని గెలిపించుకోవాలి, అభివృద్ధిని చేసుకోవాలని మా ఉద్దేశం.
అంటే ఎవరికి అవకాశం ఇద్దాం అనుకుంటున్నారు కొత్త వాళ్ళంటే?
కొత్త వాళ్ళంటే ఇప్పుడు ఉన్నారు కదా మనకు మోడీ గారు, సంజయ్ అన్న మాట ఇచ్చారు కనుక వాళ్ళని మా వాడకి కట్కం లోకేష్ అని పువ్వు గుర్తుకు వేసి గెలిపిద్దామని మేము అనుకుంటున్నాము. ప్రజలందరూ అదే అనుకుంటున్నారు, అట్లనే చేయాలని కూడా నేను కోరుకుంటున్నాను.
ఈసారి బీజేపీకి అవకాశం ఇచ్చి చూద్దాం అంటారు.
చూద్దాం, అవకాశం ఇవ్వాలి, ఇచ్చి చూడాలి, మనం అభివృద్ధి కూడా తీసుకోవాలని అనుకుంటున్నాను.
కరీంనగర్లో ప్రచార హోరు జోరెత్తుతుందని చెప్పొచ్చు.
ఇక్కడ ఒకరితో మాట్లాడదాం, అసలు ఎలక్షన్స్ గురించి ఆయన ఏమంటున్నారో విందాం. మీ పేరు?
నా పేరు అంజయ్య అండి.
అంజయ్య, ఏం చేస్తుంటారు మీరు?
నేను లేబర్ పని చేస్తూ ఉంటాను.
లేబర్ పని చేస్తున్నారు. కరీంనగర్లో గత పాలకులు ఎలాంటి అభివృద్ధి చేశారు?
గత పాలకులు
ప్రస్తుతం ఎలా ఉంది ఇక్కడ?
ఇదివరకు అయితే మాకు ఏమి చేయలేదు. ఇప్పటి వరకు అంటే మేము ఇప్పుడు కొత్త పరిపాలన ఒక గత సంవత్సరం 20 సంవత్సరాల నుండి వాళ్ళకే ఇస్తున్నాం కాబట్టి పరిపాలన. ఈసారి మేము బండి సంజయ్ గారికి, మేము కడ్గం లోకేష్ గారికి ఓటు వేసి మేము అందరం గెలిపించుకోవాలని మా వాడగట్లు అందరం డిసైడ్ అయినాం. మేము అందరికి కూడా మాకు అదే ఉన్నది కోరిక, కడ్గం లోకేష్ గారిని మేము గెలిపించుకుంటాం.
అంటే బండి సంజయ్ మీద ఎందుకు అంత నమ్మకం మీకు అంటున్నా?
మాకు ఇప్పుడు అన్ని విధాలుగా మాకు చేస్తుండు కాబట్టి, గత ఆయన ఇప్పుడు కేంద్ర మంత్రి అయిన కాడికి మాకు అన్ని విధాలుగా కేంద్రం నుండి బియ్యం వస్తున్నాయి, కొబ్బరి బియ్యం వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి కాబట్టి మాకు అన్ని విధాలు మాకు సేఫ్గా ఉన్నది కాబట్టి ఇప్పుడు కూడా ఆయననే గెలిపించుకుంటే మేము కూడా అభివృద్ధిలోకి వస్తామని మా యొక్క కోరిక.
మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటారా బండి సంజయ్ గారు?
ఉంటారండి, ఏ కష్టం వచ్చినా మమ్మల్ని నేనున్నా అని వస్తాడు,
ఏ కష్టం వచ్చినా నేనున్నా అనే ఉంటారా? సో బండి సంజయ్ గారికి ఈసారి బీజేపీకి అవకాశం ఇద్దామని మీరు అనుకుంటున్నారు.
అవకాశం ఇస్తాను, మేము ఇస్తాం.
మీ పేరండి?
నా పేరు ప్రమోద్ అండి, నక్క ప్రమోద్.
ప్రమోద్. ఏం చేస్తుంటారు?
నేను అడ్వకేట్ ప్రాక్టీస్ చేస్తుంటాను.
అడ్వకేట్ ప్రాక్టీస్ చేస్తున్నారు. సో మీకు ఇంకెక్కువ నాలెడ్జ్ ఉంటుంది కరీంనగర్ డెవలప్మెంట్ పై. ఇప్పటి వరకు కరీంనగర్ ఎలాంటి డెవలప్మెంట్ సాధించింది? బండి సంజయ్ గారు చెప్తున్నారు కేంద్ర నిధులు తెచ్చడం, అభివృద్ధి వేగంగా జరిగింది ఇక్కడ అని, నిజమేనా?
వాస్తవం మేడం. ఇప్పుడు ఇది 2004 తర్వాత ఇది కార్పొరేషన్గా మారింది. అప్పటి నుంచి చూసుకుంటుంటే ఇక్కడ తెలంగాణ ఉద్యమాన్ని గురించి ప్రయత్నం చేసినటువంటి క్రమంలో కూడా అభివృద్ధి అనేది ఆగిపోయింది. దాని తర్వాత వచ్చినటువంటి 2014 బీఆర్ఎస్ ప్రభుత్వం మేయర్ ఉన్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరగలేదు. అప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి స్మార్ట్ సిటీగా వరంగల్ని కానీ కరీంనగర్ని కానీ ఎంచుకున్నప్పుడు కరీంనగర్కి ఎట్లాంటి అభివృద్ధి జరగకుండా అప్పుడున్నటువంటి ఎంపీ గత పాలకులు వినోద్ కుమార్ గారు కానీ ఎలాంటి అభివృద్ధి జరగనీయకుండా కేవలం అవినీతి పాలన ఏదైతే స్కాములు కానీ కమిషన్ల పేరిట అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ నాయకులు భూ కబ్జాలు చేస్తూ ఇక్కడ డెవలప్మెంట్ జరగకుండా చేశారు మేడం. దాని తర్వాత 2019లో మన బండి సంజయ్ గారు ఇక్కడికి మా ఎంపీగా ఎన్నుకున్న తర్వాత స్మార్ట్ సిటీ నిధులపైన కానీ ప్రత్యేకంగా దృష్టి పెట్టి దాన్ని డెవలప్మెంట్ చేయడానికి ప్రయత్నం చేశారు మేడం.
ఈసారి ఖచ్చితంగా మేయర్ పీఠం ఎవరికి దక్కుతుందని మీరు అనుకుంటున్నారు?
మేడం తప్పకుండా
66 డివిజన్లు ఉన్నాయి, బీజేపీ ఎన్ని గెలుచుకోవచ్చు?
మేడం 50కి పైన డివిజన్లలో భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోబోతుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్న గాలిలన్నీ చూస్తూ ఉంటే నా దక్షిణ మన ఉత్తర తెలంగాణ అంతా కూడా మోడీ వేవ్ కానీ మొన్న చూసినటువంటి ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఉత్తర తెలంగాణ వైపే ఉన్నటువంటి సందర్భంలో ఇప్పుడు కరీంనగర్, నిజామాబాద్ ఇవన్నిట్లలో కూడా కాషాయ జెండానే ఎగరవేస్తారు. 66 డివిజన్లోనే భారతీయ జనతా పార్టీ అభ్యర్థులే మేయర్ పీఠము కానీ మున్సిపల్ చైర్మన్లు కానీ చైర్పర్సన్లు కానీ కూర్చుంటారని చెప్పేసి నిక్కచ్చిగా అందరూ కూడా ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తుగా ఓటిద్దామని సిద్ధంగా ఉన్నారు. ఈవెన్ మేము కూడా అడ్వకేట్లు అందరం కూడా ఒక్కసారి ఈ యొక్క భారతీయ జనతా ప్రభుత్వానికి అవకాశం ఇచ్చి చూద్దాం. ఎందుకంటే కేంద్రంలో ఉన్నది ఇలా గ్రామ పంచాయతీలు కానీ మున్సిపాలిటీలు కానీ కార్పొరేషన్ కానీ డెవలప్ కావాలంటే భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నటువంటి పార్టీకి ఓటేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నాం.
ఈసారి ఒక అవకాశం ఇద్దాము, ఇస్తాము అంటున్నారు.
తప్పకుండా మేడం.
Thank you అండి.